హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. అందరూ బాగున్నారా? సమ్మర్లో కాస్త హాలిడే ఇచ్చేసానండి నా యూట్యూబ్ ఛానల్కి. అంటే కాస్త పనుల వల్ల నేను ఊరికి వెళ్ళాను, వీడియోస్ చేయలేకపోయాను. అందరికీ సమ్మర్లో హాలిడేస్ వస్తాయి కదా, అలాగే నాకు హాలిడే ఇచ్చుకున్నాను అనమాట. నేను కూడా వీడియోస్ చేయలేకపోయానే అని చాలా బాధగా ఉండింది. అలాగని టెన్షన్ ఏమీ తీసుకోలేదు. అందరికీ హాలిడేస్ వచ్చాయి కదా, నేను కూడా హాలిడే అనుకుని ఇంకా వీడియోస్ చేయకుండా అలాగే కాస్త కూల్గా ఉన్నానన్నమాట. సమ్మర్లో కూల్గా ఏంటని అనుకుంటున్నారా? నేను కర్నూలుకు వెళ్ళాను, కూల్గా ఏం లేనండి. 46, 47 డిగ్రీలలో జాగ్రత్తగానే ఉన్నాను, తగు జాగ్రత్తలు తీసుకున్నాను. అయితే కర్నూలుకు వెళ్ళి వచ్చాను. ఇంకా వీడియోస్ మళ్ళీ స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఒక మంచి వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. నేను లాస్ట్ వీడియో ఒక 2 వీక్స్ కిందట పెట్టాను, కొండారెడ్డి బుర్జు టూర్ అన్నమాట. అది కర్నూలుకు వెళ్ళినప్పుడు తీశాను. చూడని వాళ్ళు చూడండి, చాలా బాగుంటుంది. లేజర్ షో జరిగిందనమాట ఆ వీడియో. ఇప్పుడు వీడియో ఏమి అంటే, మా నాన్నగారు చాలా పూర్వకాలం నాటి మందహాసం మోడల్లోనే దేవుడి మందిరం చేయించారనమాట. అయితే చూడండి ఆ వీడియోలో పూర్వకాలం నాటి 200 ఏళ్ల నాటి దేవుడి మందిరం, దీన్ని మందహాసం అని కూడా అంటాము. అది ఉండిందనమాట. అది ఉంది, ఇప్పటికి కూడా ఉంది, కానీ జీర్ణమైందనమాట. దాన్ని రిపేర్ కూడా చెయ్యలేము. అదే మోడల్లోనే మాకందరికీ మా నాన్న చేయించారు. ఇది టేకుతో చేశారనమాట. మీకు చూపిద్దాము అనేసి చాలా ఉత్సాహంగా ఉంది, అందుకే మొత్తం అన్ప్యాక్ చేశాను. నంద్యాల్లో చేశారనమాట. దాన్ని మొత్తం ఇలా పేపర్స్తో చుట్టి ఇచ్చారు. చాలా నీట్గా తీసుకొచ్చారు. 2 మంత్స్ పట్టిందట ఈ మందహాసం చేయటానికి. చాలా కార్వింగ్ ఉంది. అంటే ఎప్పుడో పూర్వకాలంలో చేసిన మోడలే అదే విధంగానే చేయించారనమాట. అదైతే రోజ్ వుడ్, ఇదైతే టేక్ వుడ్. ఇలా డిటాచబుల్ మందహాసము, వేటికవి విప్పుకొని వాడుకోవచ్చు. ఈ లెగ్స్ మాత్రం, అంటే కింది లెగ్స్ కాదు, పైన ఇలా స్తంభాలు లాంటివి కొంచెం మోడల్ మారిందనే అనుకుంటున్నాను. కొంచెమే, చాలా ఎక్కువ కాదు, కొంచెము. అవి కొంచెం కోసుగా కనిపించాయి, ఇవి రౌండ్గా ఉన్నాయన్నమాట.
ఎక్కువ కష్టం లేదండి, చాలా ఈజీగా ఫిక్స్ చేసుకోవచ్చు. అయితే ఫిక్స్ చేసేటప్పుడు ఇంకొకరి హెల్ప్ కూడా కావాలి. పైన మనకు మందహాసం పైన వస్తుంది కదా, దాన్ని పెట్టడానికి ఒకరి హెల్ప్ కావాలి. మా వారు వచ్చి చూసి వెళ్తూ ఉన్నారు నేను మొత్తం సెట్ చేసేది. నేను కర్నూలు నుంచి వచ్చేటప్పుడు నా మేనల్లుని తీసుకొని వచ్చాను, ప్రణీత్. వాడిప్పుడు 9th చదువుతున్నాడు. వాడిని నేను 3-4 ఏళ్ళ నుంచి అప్పుడప్పుడు చూపిస్తూ ఉన్నాను అనమాట. వాడు నాతో పాటు వచ్చాడు ఈసారి హాలిడేస్. శ్రీప్రదనేమో అంటే ప్రణీత్ వాళ్ళ అక్క, దానికేమో ఇప్పుడు ఇంటర్లో చేరింది, ఆన్లైన్ క్లాసులు ఉన్నాయి. మొదట వచ్చి వెళ్ళింది అది, ఇప్పుడు రాలేదు. ఇవి కూడా పెద్ద స్క్రూస్ లేవన్నమాట, జస్ట్ గ్రూవ్లో కూర్చోబెట్టాలి. మనకు లూజ్ అనిపిస్తే అటు ఇటు చేంజ్ చేసేటట్టుగా ఈ మోడల్ ఉందన్నమాట. అయితే మాకు అక్కడ నంద్యాల దగ్గర నల్లమల ఫారెస్ట్ దగ్గర అనమాట, ఒక 30 to 40 kilometres దూరం ఉంటుంది. ఆ లోపలే ఉండొచ్చు అని అనుకుంటూ ఉన్నాను. అక్కడ లైసెన్స్ కార్పెంటర్స్ ఉంటారు కదా, వాళ్ళే చేసి ఇచ్చారు. ఆర్డర్ ఇచ్చామన్నమాట, ఎప్పుడో ఆర్డర్ ఇచ్చినది ఇప్పుడు తయారైంది. దానికి డ్రా కూడా చాలా పెద్దగా ఉంది, కీ అయితే లేదు. టేక్ వుడ్ కదా, కొంచెం బరువుగానే ఉంటుంది, ఇంకొకరి హెల్ప్ తీసుకోవాలి. వీడు ప్రణీత్ నా మేనల్లుడు, వాడు తీసి నాకు పెడుతున్నాడు అనమాట, హెల్ప్ చేస్తున్నాడు. దాంట్లో మనము కూర్చోబెట్టడానికి హెల్ప్ చేస్తున్నాడు. వాడితోనూ కాలేదు. తర్వాత మా అబ్బాయి వచ్చాడు. కొంచెం ఒక 10 నిమిషాలు అయ్యేసరికి అప్పుడు కంప్లీట్ చేసామన్నమాట. అంటే మా తాతగారు, అంటే అమ్మకి నాన్న, తాతకి తాతగారు చేయించిండొచ్చు, పూర్వకాలం మోడల్ అనమాట. ఇప్పుడు మా నాన్న చేయిస్తున్నారు. అయితే తరతరాలు పిల్లలు గుర్తుపెట్టుకుంటారు కదా, పలాని తాతగారు చేయించారు అనేసి నాన్న ఉద్దేశము. చాలా బాగా అనిపించింది నాకు. అసలు మనము ఈ మందిరంలో సత్యనారాయణ స్వామి వ్రతాలు, వరలక్ష్మి వ్రతము, వినాయకుడి వ్రతము అంటే వినాయక చవితి, ఇలాంటి ఏ వ్రతాలైనా కూడా చాలా బాగా చేసుకోవచ్చు. అనంత పద్మనాభ చతుర్దశి ఇలాంటి వ్రతాలన్నీ కూడా బాగా చేసుకోవచ్చు. అది కాస్త టైట్గా ఉందన్నమాట, కాస్త కొంచెం కూర్చోబెట్టడానికి దానికి గ్రూవ్లో కొంచెం టైం పడుతుంది. మా అబ్బాయి కాలు పెట్టాడు. ఎందుకురా కాలు పెట్టావు అంటే, లేదమ్మా ఇది చేసేటప్పుడు కూడా కొంచెం మనకు ఎఫర్ట్ అయితే కావాలి, కార్పెంటర్స్ కూడా యూజ్ చేస్తూ ఉంటారు కదా అనేసి అన్నాడు. తర్వాత తుడిచాను.
ఏమీ అనుకోకండి మరి కాళ్ళు పెట్టాడు అని అడుగుతూ ఉంటారు. అదే అందుకనే చెప్తూ ఉన్నాను. ఎంత బాగుందో చూడండి. అసలు డిజైన్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఇది మామూలుగా అయితే వేరే దగ్గర ఎక్కడ ఇలాంటి డిజైన్స్ మనకు కనిపించవు. వాళ్ళు పాత మందహాసం ఫోటో తీసుకొని దాని ప్రకారంగానే ఎలా ఉందో same as it is replica చేశారనమాట. కరెక్ట్గా అలాగే వచ్చింది. ఆ పైన పాలవెల్లి కూడా ఉందన్నమాట. మన వ్రతాలప్పుడు ఇలా కిందికి ఏమంటారు పళ్ళు కట్టుకోవడానికి, అంటే వినాయక చవితి ముఖ్యంగా అన్ని వేలాడదీస్తాం కదా, అది కూడా ఫిక్స్ చేసేసారనమాట. రిమూవబుల్ కాదది, దానికే ఫిక్స్ చేశారు. చాలా బాగా అనిపించింది. మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ. బట్టతో తుడిచేస్తే చాలు అని చెప్పారు. ఎప్పుడైనా మనకు ఇంకా బాగా మనం పాలిష్ ఏదైనా పెట్టుకోవాలనుకుంటే ఒక 5-6 ఏళ్ళకు ఒకసారి పాలిష్ పెట్టించుకోవచ్చు. లేకపోతే కొంచెం నూనె పెట్టేసి క్లాత్తో బాగా తుడిచేసామంటే బాగా షైనింగ్ వస్తుందనమాట. ఇవి బాగా ఫిక్స్ చేస్తే మనకి బాగా సరిపోతుంది. అంటే చూసుకొని సెట్ చేసుకోవాలి కరెక్ట్గా యాంగిల్ కుదిరిందా లేదా అనేసి. సెట్ అయిపోయింది బాగా. అయితే నేను ఇది దేవుడి మందిరంలో అంటే మా పూజ గదిలో పెట్టుకుందామని అనుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ ఒకటి ఉంది, అది ప్లైవుడ్ది అనమాట, టేక్వుడ్ కాదు. నేను రోజు ఇప్పుడు పూజలో ఉండే పూజ చేసుకునే పూజా మందిరము. అయితే కొంచెం ఇది లెంత్ ఎక్కువైంది, వ్రతాలప్పుడు వాడుకోవచ్చని అనుకున్నాను. ఇంకా మొత్తం సెట్ అయిపోయింది. చూసేయండి, హ్యాపీగా ఉంది నాకు. ఒక పెద్ద నవ్వు నవ్వేశాను అనమాట. విక్టరీ అనమాట, బిగించాము అనేసి. చూసారు కదా, ఇలా ఉందండి ఈ మందహాసం. బాగుందా? మీకు నచ్చితే ఒక లైక్ కొట్టేసేయండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.